ఇటు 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 ఇట్లా V shape.
Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
అందరు పూలేండి. రమేష్, శంకరన్న, అందరు
నేను పెడుతుంది.
పూల పూలేండి.
ఇంకా పెడితే
బారి సాబ్.
ఆ బారీ భయ్యా.
ఆ రోజు అన్న మీ బర్త్డే రోజు.
వాడ చేసుకుంటారా? అవును అవును. సంగభవనం ముందర కూర్చొని పెట్టారు.
శేఖరన్న.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్.
The great son of India, Ambedkar, Ambedkar. Great son of India, Ambedkar, Ambedkar. Ambedkar గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవ కార్యక్రమం పురస్కరించుకొని నేడు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహింపబడుతున్నటువంటి యొక్క ఈ జయంతి ఉత్సవ కార్యక్రమాల ముఖ్య అతిథులు గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అట్లాగే ధర్మపురి శాసనసభ్యులైనటువంటి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, భారతరత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి అభిమానులు, పాత్రికేయ సోదరులు అందరికి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, ఈరోజు ప్రపంచ దేశాల్లోకెల్లా భారతదేశం ఇంత పటిష్టంగా ఉందని చెప్పారంటే అది కేవలం మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి యొక్క రాజ్యాంగ ఫలమని చెప్పని చెప్పక తప్పదంటున్నాడు. ఆనాడు దేశ స్వాతంత్రం మరి మనమే కానీ అటు పాకిస్తానే కానీ దేశ స్వాతంత్రం పొందిన పరిస్థితులలో ఇవాళ భారతదేశం ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ప్రజాస్వామ్యయుతంగా. అంటే ఇంత ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలు మారటానికి ఏదైతుందో అది కేవలం రాజ్యాంగ పీఠిక మాత్రమే ప్రధానమైనటువంటి ఒక మూలం అని చెప్పని చెప్పక తప్పదు. అటువంటి ప్రజాస్వామ్య విలువలను కాపాడుకునేటువంటి ఒక రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి ఒక ఘనత ఇవాళ మన కేవలం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి దక్కుతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను నేను. వీళ్ళ జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అమలు చేయబడుతున్నటువంటి ఏ కార్యక్రమమైనా కానీ, అది అభివృద్ధి కార్యక్రమమే కానీ సంక్షేమ ఫలాలే కానీ ఏవైనప్పటికీ కూడా ఏదైతుందో వాటికన్నింటికి మూలం మరి భారత రాజ్యాంగం. మరి అటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి అనేటువంటి కుట్రపూరితంగా కొన్ని రాజకీయ శక్తులు మరి ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నా మనకు తెలియదు కాదు. మన ప్రజాస్వామ్యవాదులం అందరం కూడా ఏదైతుందో భారత రాజ్యాంగ పటిష్టత కొరకు పాటుపడి భారత రాజ్యాంగాన్ని నిలబెట్టుకోగలిగినప్పుడు మాత్రమే ఇలా భారతదేశ సమగ్రత అనేది కాపాడగలుగుతుందని చెప్పండి. ఈ దేశంలో ఉన్నటువంటి ఒక భారత పౌరులు వాళ్ళు హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఎవరైనా కానీ అందరము సమానమని తెలియజెప్పేటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని అందించింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పండి. వల్ల దాన్ని దృష్టిలో ఉంచుకునే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా మొన్న బెల్గాం సమావేశంలో ఏదైతున్నదో వీళ్ళ అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, వీళ్ళ మన జాతీయ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో ఏ విధంగా దేశ స్వాతంత్రానికి వీళ్ళ మూలం మరి పోరాటం, జాతిపిత గుర్తింపు పొందినటువంటి ఒక మహాత్మా గాంధీ గారు ప్రధానమైతే, మహాత్మా గాంధీ గారి తర్వాత ఈ దేశ పటిష్టతకు మనకు బాట వేసింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మరి జై భీమ్, జై బాపు, జై భీమ్, దాంతోపాటు జై సంవిధాన్. మరి జై సంవిధాన్ రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో ఈ దేశ పరిరక్షణ సాధ్యమవుతుందని చెప్పండి. మరి నిజమైనటువంటి ఒక ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా కానీ చెప్పంటున్నాను, ఇలా రాజ్యాంగ నిబంధనలు మనం పాటించగలిగినప్పుడు, నైతిక విలువలు పాటించగలిగినప్పుడు మాత్రమే మరి నిజమైన ప్రజాస్వామ్యవాదులుగా భావించాల్సి వస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా ఏదైతుందో వీళ్ళ గ్రామ గ్రామాన వీళ్ళ జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమాన్ని చేపట్టబడడం జరిగింది. వీళ్ళు అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమం చేపడతారు. మరి మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని తలుచుకోవడం అని చెప్పంటే మన భారతదేశ సమగ్రతను తలుచుకోవడం అని చెప్పండి. జయంతి ఉత్సవం మన జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్మింపజేసుకునే అవకాశం కల్పించినందుకు మరి కార్యక్రమం ముఖ్య అతిథులు పెద్దలు మిత్రులు లక్ష్మణ్ గౌడ్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ఇవాళ అందరం కూడా కాంగ్రెస్ వాదులం అందరం కూడా చెప్పంటున్నాను, ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పించడం అని చెప్పారంటే వారు మనకు అందించిన రాజ్యాంగ నిబంధనలు పాటించగలిగినప్పుడు మాత్రమే వారికి నిజమైనటువంటి గౌరవం మనం కల్పించిన వాళ్ళం అవుతాం అనే ఒక భావన వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాం. జై భీమ్, జై అంబేద్కర్.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూట ఇందిరాభవన్లో పూజ్యులు గౌరవనీయులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా వివిధ హోదాలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ఈరోజు మహోన్నతమైనటువంటి ఒక మహానాయకుని యొక్క జయంతి కార్యక్రమం ఈరోజు ఇందిరాభవన్లో గొప్పగా వారికి నివాళులు అర్పించుకుంటూ ఈ దేశం కోసం ఏదైతే గొప్పగా రాజ్యాంగాన్ని అందించి భారతదేశం ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాన్ని అన్ని ఫలాలు అందరికీ అందే విధంగా ఒక చట్టాన్ని రూపొందించి ఈరోజు ఇంత శాంతియుతంగా ప్రపంచ దేశాలకు ధీటుగా ఈరోజు భారతదేశం ఉన్నదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగపరంగా వారు అందించినటువంటి ఆ రాజ్యాంగాన్ని ఆధారంగా ఈరోజు భారతదేశం నడుస్తుంది. మరి దానిలో భాగంగా మరి వారు చేసినటువంటి సేవలు కానీ వారు ఇచ్చినటువంటి సందేశం కానీ గొప్పదని చెప్పేసి మనం చేస్తున్నాం. ఆ రోజు వారు ఆ రాజ్యాంగం రాసే ముందే భారతదేశంలో ఏ రాష్ట్రమైనా కూడా సొంతగా జనాభా ప్రాతిపదిక విడిపోవాలనుకుంటే రాజ్యాంగంలో చట్టం చేసినారు. పార్లమెంట్లో ఆ చట్టాన్ని చేసుకుని కొత్త రాష్ట్రంగా ఏర్పడేటువంటి అవకాశాన్ని ఇచ్చినారు. ఆ రోజు రాజ్యాంగాన్ని రాసేటప్పుడే ఆ ఆలోచన చేసినాడు అంత గొప్పగా. ఈరోజు telangana రాష్ట్రం వచ్చింది. telangana రాష్ట్రంలో రావడానికి కారకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్న విషయాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పేసి ప్రభుత్వంలో పెద్దలకు మనవి చేసుకుంటూ ఆ మహనీయుని యొక్క ఏదైతే సేవలు కానీ వారు అందించినటువంటి సమాజానికి అందించినటువంటి రాజ్యాంగ పరంగా ఆ రాజ్యాంగాన్ని కానీ రక్షించుకునేటువంటి అవసరం మనకున్నది. కాబట్టి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నటరాజన్ గారు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని కూడా JAGTIAL జిల్లాలో ఏ రాష్ట్రం ఏ జిల్లాలో జరిగినంత విధంగా పెద్ద ఎత్తున మన పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. అదేవిధంగా మిగతా గ్రామాలకు కూడా ఇది ఈ జిల్లాలో పెద్ద ఎత్తున మన telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా JAGTIAL జిల్లాలో జై బాపు జై భీమ్ భారత కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమం పెద్ద ఎత్తున JAGTIAL జిల్లాలో మన గ్రామ గ్రామాన మరి పెద్ద ఎత్తున పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని telangana అన్ని జిల్లాలకు ఆదర్శంగా ముందుకు పోవాలని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్త పిలుపునిచ్చుకుంటూ ఆ రాజ్యాంగ నిర్మాత ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా ఏదైతే దేశంలో ఉన్నటువంటి విచ్ఛిన్నకర శక్తులు రాజ్యాంగాన్ని ఏదో విధంగా తప్పుదోవ పట్టించే విధంగా ఆలోచన చేసినటువంటి ఆ ఆలోచనని తిప్పికొట్టాలని చెప్పి రాహుల్ గాంధీ నిర్ణయాన్ని మనం గ్రామ గ్రామాన్ని తీసుకుపోవాలని చేసుకుంటూ మరొక్కసారి మహోన్నతమైనటువంటి అంబేద్కర్ జయంతికి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.